కొంగర జగ్గయ్య గారు ఒక భారతీయ నటుడు, సాహితీవేత్త, పాత్రికేయుడు, గేయ రచయిత, డబ్బింగ్ కళాకారుడు మరియు రాజకీయ నాయకుడు. ఆయన తన అద్భుతమైన స్వరంతో కంచు కాంతం జగ్గయ్య అని పిలువబడ్డారు. నలభై సంవత్సరాల పాటు మ్యాట్నీ ఐడల్గా కొనసాగిన సినీ జీవితంలో ఆయన ఎనభై చిత్రాల్లో ప్రధాన నటుడిగా మరియు వివిధ శైలుల్లో ప్రధాన విరోధిగా కూడా నటించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆయన ఒంగోలు నియోజకవర్గం నుండి నాలుగవ లోక్సభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన మొదటి భారతీయ సినీ నటుడు జగ్గయ్య గారే. జగ్గయ్య గారి కెరీర్ ప్రారంభంలో ఆయన దొంగరాముడు వంటి అద్భుతమైన పాత్రలు పోషించారు. దీనిని Film and Television Institute of India archive చేసింది. బంగారు పాప, అర్ధాంగి, ఏది నిజం, తోడికోడళ్ళు, డాక్టర్ చక్రవర్తి, అంతస్తులు, కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో మేఘ సందేశం మరియు సీతాకోకచిలుక వంటి అవార్డు గెలుచుకున్న రచనల్లో ఆయన నటించారు. ఇవన్నీ తెలుగులో ఉత్తమ చలనచిత్రాలుగా జాతీయ చలనచిత్ర అవార్డులను గెలుచుకున్నాయి. పంతొమ్మిది వందల అరవై రెండులో సాల్ట్ మార్చ్ ఆధారంగా రూపొందించిన రాజకీయ నాటక చిత్రం పదండి ముందుకులో ఆయన సహ నిర్మాతగా నటించారు. ఈ చిత్రం అంతర్జాతీయ భారత చలనచిత్రోత్సవం, తాష్కెంట్ చలనచిత్రోత్సవంలో ప్రదర్శించబడింది. ఐదవ మాస్కో అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ప్రత్యేక ప్రస్తావన పొందింది. క్యారెక్టర్ యాక్టర్గా వెలుగు నీడలు, చిట్టి తమ్ముడు, ఆరాధన, ఆత్మబలం, సుమంగళి, గుడిగంటలు వంటి ప్రముఖ చిత్రాల్లో తన నటనకు విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. ఆస్తిపరులు, జరిగిన కథలు, బాలమిత్రుల కథ, బడిపంతులు, భార్యాబిడ్డలు, దేవుడు చేసిన మనుషులు మొదలగు చిత్రాల్లో నటించారు. ఆయన జీవిత చరిత్ర చిత్రం అల్లూరి సీతారామరాజులో బ్రిటిష్ అధికారి రూథర్ఫోర్డ్ పాత్రను పోషించారు మరియు హాజియోగ్రాఫికల్ చిత్రం కరుణామయుడులో పోంటియస్ పిలేట్గా నటించారు. ఆ తరువాత ఆయన వేట, చంటబ్బాయి, పసివాడి ప్రాణం, ధర్మక్షేత్రం మరియు బొబ్బిలి సింహం వంటి చిత్రాల్లో నటించారు. ఈ చిత్రాల్లో కొన్నిటిలో ఆయన చేసిన కృషికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నంది ఉత్తమ క్యారెక్టర్ నటుడి అవార్డును గెలుచుకున్నారు. తమిళనాడు రాష్ట్ర కలైమామణి గ్రహీత అయిన భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై రెండులో భారతీయ సినిమాకు ఆయన చేసిన కృషికి గాను ఆయనను పద్మభూషణ్తో సత్కరించింది. జగ్గయ్య గారు పంతొమ్మిది వందల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటిన గుంటూరు జిల్లాలోని తెనాలి సమీపంలో మోరంపూడి గ్రామంలో సీతారామయ్య గారు మరియు రాజ్యలక్ష్మమ్మ గారి దంపతులకు జన్మించారు. తన వ్యాసాలతో తన తండ్రి తన కళల పట్ల ఆసక్తిపై చూపిన ప్రభావాన్ని అనేక సందర్భాల్లో ఉదహరించారు. దుగ్గిరాలలో తన ఉన్నత పాఠశాల రోజుల్లో హిందీ నాటకంలో లవ పాత్రలో పదకొండు సంవత్సరాల వయసులో నటించడం ప్రారంభించారు. కళాశాల రోజుల్లో ప్రముఖ చిత్రకారుడు అడివి బాపిరాజు గారి మార్గదర్శకత్వంలో చిత్రలేఖనంలో శిక్షణ పొందారు.
విద్యార్థిగా ఉన్నప్పుడు ఆయన తెనాలిలోని కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీలో చేరారు. ఆ సమయంలో ఆ పార్టీ భారత స్వతంత్ర్య ఉద్యమంలో పాల్గొంది. ఆయన పంతొమ్మిది వందల నలభై రెండులో గుంటూరులోని ఆంధ్ర క్రిస్టియన్ కళాశాలలో ఉన్నత చదువుల కోసం చేరారు. ఆయన గుంటూరులోని నవ్య సాహిత్య పరిషత్ సభ్యుడిగా ఉన్నారు. తరువాత ఆయన దేశాభిమాని అనే పత్రికలో జర్నలిస్టుగా చేరారు. తరువాత ఆయన వారపత్రిక ఆంధ్ర రిపబ్లిక్కు సంపాదకుడిగా పనిచేశారు. ఏపీ కళాశాలలో బిఏ చదివే రోజుల్లో ఎన్టీ రామారావు గారితో కలిసి అనేక నాటకాల్లో నటించారు. ముక్కామల గారు నిర్వహిస్తున్న సాంస్కృతిక సంస్థ నవజ్యోతి ఆర్టిస్టులో కూడా ఆయన భాగమయ్యారు. దుగ్గిరాలలో కొంతకాలం ఉపాధ్యాయుడిగా పనిచేసిన తర్వాత ఆయన ఆకాశవాణిలో మూడు సంవత్సరాల వార్తల అనౌన్సర్గా పనిచేశారు. జగ్గయ్య గారు చేసిన పాపం మరియు తెలంగాణ చిత్రాలకు వరుసగా మూడు సంవత్సరాలు ఉత్తమ నటుడి అవార్డుని గెలుచుకున్నారు. జగ్గయ్య గారు పంతొమ్మిది వందల యాభై రెండులో త్రిపురనేని గోపిచంద్ గారి దర్శకత్వం వహించిన ప్రియురాలు అనే నాటక చిత్రం ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. ఈ చిత్రాన్ని గోకుల్ కృష్ణమూర్తిగా ప్రసిద్ధి చెందిన దోనేపూడి కృష్ణమూర్తి గారు నిర్మించారు. వరుసగా మూడు సినిమాలకు సంతకం చేయడంతో ఆయన న్యూస్ అనౌన్సర్ ఉద్యోగాన్ని వదులుకున్నారు. ఆయన రెండవ సినిమా ఆదర్శం బాక్సాఫీస్ వద్ద పెద్దగా రాణించలేదు. ఆయన అనుకున్న మూడో సినిమా పాలేరు కూడా విడుదల కాలేదు. బిఎన్ రెడ్డి గారు దర్శకత్వం వహించిన బంగారు పాప పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరంలో విడుదలైంది. ఇది జగ్గయ్య గారికి తొలి పురోగతి సాధించిన చిత్రం. ఆయన తన అద్భుతమైన స్వరానికి ప్రత్యేకత కలిగి ఉన్నారు మరియు వందకు పైగా చలనచిత్రాలకు వాయిస్ ఆర్టిస్టుగా సేవలందించారు. ప్రముఖ శివాజీ గణేశన్ గారికి తెలుగులో డబ్బింగ్ చెప్పారు. అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన మా భూమి వంటి రచనలకు హాలీవుడ్ చిత్రం జురాసిక్ పార్క్ యొక్క తెలుగు డబ్బింగ్ వెర్షన్లో రిచర్డ్ అటెన్బరో జాన్ హమండ్ పాత్రకు ఆయన దాదాపు వంద చిత్రాల్లో కథానాయకుడిగా, వంద చిత్రాలలో సహ కథానాయకుడిగా మరియు దాదాపుగా రెండు వందల చిత్రాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించారు. ఆయన V B Rajendra Prasad, Jagapathi pictures, K B Tilak, Anupama pictures మరియు సోదరులు ప్రభాకర్ గారు మరియు బాబురావు గారి యాజమాన్యంలో రామ విజేత ఫిల్మ్స్ యొక్క దాదాపు ప్రతి చిత్రంలోని భాగం. నటుడిగా ఆయన చివరి చిత్రం కుంతి పుత్రుడు. దీన్ని దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. మోహన్ బాబు గారు ప్రధాన పాత్రలో నటించారు. జాగృతి చిత్ర బ్యానర్లో పదండి ముందుకు అనే సినిమాతో ఆయన నిర్మాతగా మారారు. ఈ సినిమా జనవరి పంతొమ్మిది వందల అరవై రెండులో విడుదలైంది. భారత స్వతంత్ర్యోద్యమం ఆధారంగా నిర్మించిన మొదటి తెలుగు సామాజిక చిత్రంగా ఇది పరిగణించబడుతుంది. ఆయన స్వర మాధుర్యానికి కళా వాచస్పతి అవార్డు లభించింది. జగ్గయ్య గారు తన విద్యార్థి దశ నుండే రాజకీయాల్లో చురుగ్గా ఉండేవారు. కాంగ్రెస్ పార్టీలోని సోషలిస్ట్ గ్రూపుతో పొత్తు పెట్టుకున్నారు. ఆ గ్రూపు రద్దు చేయబడినప్పుడు ఆయన జయప్రకాష్ నారాయణ్ గారి యొక్క ప్రజా సోషలిస్ట్ పార్టీలో చేరారు. కానీ పంతొమ్మిది వందల యాభై ఆరులో జవహర్లాల్ నెహ్రూ గారి పిలుపు మేరకు కాంగ్రెస్కు తిరిగి వచ్చారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆయన కాంగ్రెస్ పార్టీ టికెట్పై ఒంగోలు నియోజకవర్గం నుండి భారత పార్లమెంట్ దిగువ సభ అయిన నాలుగవ లోక్సభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన మొదటి భారతీయ సినీ నటుడు జగ్గయ్య గారు. జగ్గయ్య గారు నోబెల్ గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ గీతాంజలి మరియు అనేక కవితలను తెలుగులోకి రవీంద్ర గీత పేరుతో అనువదించారు. ఠాగూర్ నాటకం త్యాగంను కూడా ఆయన బలిదానం పేరుతో తెలుగులోకి అనువదించారు. ఆచార్య ఆత్రేయ సినిమా సాహిత్యాన్ని గౌరవించేందుకు ఆయన మనస్విని చారిటబుల్ ట్రస్ట్ను కూడా సహస్థాపించారు. ఆత్రేయ గారు రాసిన అన్ని సినిమాల పాటలు సాహిత్యాన్ని ఏడు సంపుటాలుగా ఏకీకృతం చేశారు. తుంటి మార్పిడి శస్త్రచికిత్స తర్వాత సమస్యల కారణంగా జగ్గయ్య గారు మార్చి ఐదు రెండు వేల నాలుగున తమిళనాడులో చెన్నైలో మరణించారు. జగ్గయ్య గారికి వచ్చిన అవార్డులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పౌర గౌరవాలు: పంతొమ్మిది వందల తొంభై రెండులో భారత ప్రభుత్వం నుండి పద్మభూషణ్, నంది అవార్డులు, ఉత్తమ క్యారెక్టర్ నటుడిగా నంది అవార్డు, రాష్ట్ర అవార్డులు. పంతొమ్మిది వందల అరవై రెండులో పదండి ముందుకు అనే సినిమాకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నగదు పురస్కారం, తమిళనాడు ప్రభుత్వం నుండి కలైమామణి బిరుదు. ఇతర గౌరవాలు: ఢిల్లీలోని సాంస్కృతిక విశ్వవిద్యాలయం నుండి కళా వాచస్పతి బిరుదు, ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి విశాఖపట్నం నుండి కళాప్రపూర్ణ బిరుదు, తెలుగు విశ్వవిద్యాలయం హైదరాబాద్ నుండి గౌరవ డి లిట్ బిరుదుని పొందారు. త్రిపురనేని గోపీచంద్ గారు తీసిన ప్రియురాలు సినిమాతో జగ్గయ్య గారు సినిమాల్లో అరంగేట్రం చేశారు. అయితే ఈ సినిమాకి గానీ దీని తదుపరి చిత్రాలకి గానీ పెద్దగా విజయం సాధించలేదు. సినిమాల కోసం మొదట రేడియో ఉద్యోగానికి ఒక సంవత్సరం సెలవు పెట్టారు. తరువాత సినిమా రంగంలోనే కొనసాగాలని నిశ్చయించుకొని ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేశారు. అర్ధాంగి, బంగారు పాప చలనచిత్రాల విజయంతో మళ్లీ వెలుగులోకి వచ్చారు. పంతొమ్మిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల డెబ్బైల వరకు చిత్రాల పరిశ్రమకు ఎనలేని సేవ చేశారు. మరణించే వరకు కూడా అప్పుడప్పుడు సినిమాల్లో నటిస్తూనే ఉండేవారు. కొన్ని చలనచిత్రాల్లో కథానాయకుడిగా, ఎక్కువ చిత్రాల్లో సహాయ నటుడిగా, హాస్య పాత్రల్లో, ప్రతినాయకుని పాత్రల్లో నటించారు. కళాకారుడు తనలోని కళాదాహాన్ని తీర్చుకోవడానికి రొటీన్ హీరో పాత్రలు సరిపోవు అని నమ్మిన వాడు కాబట్టే ఆయన విభిన్నమైన పాత్రల మీద ఆసక్తి చూపించారు. అలా కొన్నిసార్లు తనకు హీరో పాత్ర ఇవ్వచూపిన వాళ్లను కూడా అదే కథలోని కొంచెం క్లిష్టమైన లేదా వైవిధ్యమైన పాత్ర ఇవ్వమని అడిగేవారు. అప్పట్లో సాంఘిక చిత్రాల్లోని ప్రతినాయక పాత్రలు కూడా పౌరాణిక ప్రతినాయక పాత్రలానే ఉండేవి. ఆ పద్ధతి మార్చాలని జగ్గయ్య గారు ప్రతినాయక పాత్రలను ఎంచుకున్నారు. కథానాయకుడు అందంగా ఉంటే ప్రతినాయకుడు కూడా అందంగానే ఉంటాడు. మన మధ్య తిరిగే మామూలు మనిషిలాగానే ఉంటాడు. అలా చూపించాలనే ఆయన ప్రతినాయక పాత్రలు చేశారు. ప్రతినాయకుడు అంటే వికారంగా, క్రూరంగా ఉండాలనే అభిప్రాయం పోగొట్టారు. విలన్ కూడా లవబుల్గానే ఉండాలి. అప్పుడే ఆయన మరిన్ని మోసాలు చేయగలడు. అలాంటి పాత్రల్లో అభినయ సునిశితత్వాన్ని ప్రదర్శించడానికి మంచి అవకాశం ఉంటుంది అనేది ఆయన అభిప్రాయం. ఆయన దాదాపు ఐదు వందల చిత్రాల్లో నటించారు. ఆయన నటించిన ఏకైక తమిళ చిత్రం శివగామి. జగ్గయ్య గారి గురించి చెప్పేటప్పుడు ఆయన కంఠం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. గంభీరమైన తన కంఠాన్ని ఎంతో మందికి అరుపు ఇచ్చారు. వందకు పైగా సినిమాల్లో డబ్బింగ్ చేశారు. తమిళ చిత్రరంగ నటుడు శివాజీ గణేశన్ గారు నటించిన తెలుగు సినిమాల్లో జగ్గయ్య గారే ఆయనకు గాత్రధారణ చేసేవారు. అంతేకాదు, తెలుగులోకి డబ్బింగ్ చేసిన జురాసిక్ పార్క్ అనే ఆంగ్ల చిత్రంలో రిచర్డ్ అట్టెంబరో పాత్రకి తన గోత్రాన్ని అరువు ఇచ్చారు. జగ్గయ్య గారికి పేరు తెచ్చిన పాత్రలు: బంగారు పాపలో బంగారు పాపలో ఆయన పోషించిన చాలా సున్నితమైన, సంక్లిష్టమైన పాత్ర. పాతికేళ్ల వయసులోనే ఆ చిత్రంలో వృద్ధునిగా నటించారు. తెలుగు స్వతంత్రంలో ఒక చలనచిత్రం మీద సమీక్ష రావడమే ఒక గొప్ప విశేషమైతే, అందులో పాత్రికేయుడు కాసా సుబ్బారావు గారు బంగారు పాప మీద సమీక్ష వ్రాస్తూ Hamletian role played by Mister Jaggayya is superbly convincing అని రాశారు. ఆయన తనకు కొన్ని సంవత్సరాల పాటు ఉత్తేజాన్నిచ్చిందని జగ్గయ్య గారు అన్నారు. అర్ధాంగిలో బంగారు పాప తర్వాత వెంటనే అర్ధాంగి చిత్రంలో ప్రతినాయక పాత్రలో నటించారు జగ్గయ్య గారు. ఈ రెండు చిత్రాలు అతనుకు వైవిధ్యమైన నటుడిగా పేరు తెచ్చాయి. అల్లూరి సీతారామరాజులో పోషించిన రూథర్ఫర్డ్ పాత్ర. ఇది ఆయన జీవితంలో మరపురాని పాత్ర. ఆ సినిమా తీసేనాటికి రూథర్ఫర్డ్ చరిత్ర మరిచిపోయిన వ్యక్తి లేడు. ఆయన ఎలా ఉంటాడో, ఎలా ప్రవర్తించేవాడో తెలిసిన వాళ్ళు అప్పటికి ఉన్నారు. ఆయన పంతొమ్మిది వందల నలభై వరకు ప్రభుత్వ సర్వీసులో ఉన్నాడు. కృష్ణా జిల్లా, గుంటూరు, కడప తదితర ప్రాంతాల్లో పనిచేశారు. అప్పటి ఐసీఎస్ అధికారుల్లో చాలా మందికి అతను బాగా తెలుసు. వాళ్లను వాకబు చేసి జగ్గయ్య గారు రూథర్ఫర్డ్ ప్రవర్తన గురించి, మనస్తత్వం గురించి తెలుసుకున్నారు. అప్పుడు ఆయన్ను రూథర్ఫర్డ్ చాలా మంచి వ్యక్తని, ఆయనకు సీతారామరాజు గారు అంటే గౌరవం ఉండేదని తెలిసింది. అయితే రూథర్ఫర్డ్ బ్రిటిష్ ప్రభుత్వానికి విధేయుడు. ఆయన వైపు నుంచి చూస్తే బ్రిటిష్ ప్రభుత్వ సేవకుడిగా ఆయన సీతారామరాజును పట్టుకుని తీరాలి. ఇది తెలిసాక జగ్గయ్య గారు చిత్ర రచయిత మహారథిని కలిసి ఆ పాత్రను రొటీన్ విలన్లా కాకుండా విధి నిర్వహణకు బద్ధుడై ఉండే హుందా అయిన వ్యక్తిలా మార్చి రాయాలని కోరారు. అలా ఆ పాత్ర చిత్రణ మార్చడంతో ఆ పాత్ర నిలబడడంతో పాటు సీతారామరాజు పాత్ర మరింత ఎలివేట్ అయింది. ఆ సినిమా చూశాక పివి నరసింహారావు గారు జగ్గయ్య గారికి ఫోన్ చేసి మీ పాత్ర పోషణ అద్భుతమని ప్రశంసించారట. నిర్మాతగా పదండి ముందుకు చిత్రానికి. ఈ సినిమాకు నిర్మాత జగ్గయ్య గారే అయినా పేరు మాత్రం తుమ్మల కృష్ణమూర్తి గారిది. ఈ సినిమాను పంతొమ్మిది వందల ముప్పైలో గాంధీజీ నాయకత్వంలో జరిగిన సహాయ నిరాకరణ ఉద్యమం నేపథ్యంలో డాన్సులు, డ్యూయెట్లు వంటి ఆకర్షణలు లేకుండా తీశారు. ఈ తొలి రాజకీయ చిత్రానికి రాష్ట్ర ప్రభుత్వం యాభై వేల రూపాయల పురస్కారాన్ని ఇచ్చింది. ఈ సినిమా రష్యాలో తాష్కెంట్ ఫిల్మ్ ఫెస్టివల్తో పాటు మరికొన్ని నగరాల్లో ప్రదర్శించబడింది. ఈ చిత్రానికి సంభాషణలతో పాటు చిత్రం చివర్లో వచ్చే మంచికి కాలం తీరిందా అనే పాటను కూడా జగ్గయ్య గారే రాశారు.
ఇది మహమ్మద్ రఫీ గారు పాడిన తొలి తెలుగు పాట. కృష్ణ గారు ఒక చిన్న పాత్ర వేశారు. జగ్గయ్య గారు విద్యార్థిగా ఉన్నప్పుడే రాజకీయాల్లో చాలా చురుగ్గా ఉండేవారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న సోషలిస్ట్ గ్రూపులతో సంబంధాలు కూడా ఉండేవి. వాటిని నిషేధించిన తర్వాత జయప్రకాష్ నారాయణ గారు స్థాపించిన ప్రజా సోషలిస్ట్ పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో జవహర్లాల్ నెహ్రూ గారు పిలుపుకు స్పందించి తిరిగి కాంగ్రెస్లో చేరారు. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో జరిగిన లోక్సభ ఎన్నికలకు కాంగ్రెస్ అభ్యర్థిగా జగ్గయ్య గారిని ఎన్నుకున్నారు. ఆ సందర్భంలో అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారిని కలిశారు. తన లోక్సభ అభ్యర్థిత్వాన్ని గురించి నెహ్రూ గారిని అడగ్గా నిజమేనని చెప్పారు. కానీ జగ్గయ్య గారిని పోటీ చేయొద్దని చెప్పారు నెహ్రూ గారు. స్వతంత్ర పార్టీ నాయకుడు ఆచార్య ఎన్జి రంగా గారు అక్కడి నుండి పోటీ చేస్తున్నారు. అలాంటి నాయకులు పార్లమెంటుకు రావాలి కనుక పోటీ చేయవద్దని వారించారు. కాంగ్రెస్ పోటీ చేయకపోయినా రంగా గారు కమ్యూనిస్ట్ చేతిలో ఓడిపోతున్నారు జగ్గయ్య గారు. అయినా పర్వాలేదు, అంతటి మహానాయకుని ఓటమికి కాంగ్రెస్ కారణం కాకూడదని అన్నారు నెహ్రూ గారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో నాలుగవ లోక్సభకు జరిగిన ఎన్నికల్లో ఒంగోలు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి ఎనభై వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. నటుడిగా, నిర్మాతగా చిత్ర పరిశ్రమ కష్టసుఖాలు తెలిసిన జగ్గయ్య గారు గెలిస్తే పరిశ్రమకు కూడా మేలు జరుగుతుందని భావించిన తెలుగు చిత్ర పరిశ్రమ కూడా ఆయన గెలుపు కోసం ఎంతో కృషి చేసింది. నామినేషన్ వేసిన రోజు నుంచి జగ్గయ్య గారు గెలుస్తారా లేదా అన్న అనుమానం చాలా మందిలో ఉండేది. ఎందుకంటే ఒంగోలు నియోజకవర్గం కమ్యూనిస్టులకు కంచుకోటగా ఉండేది. అయినా పెద్దల ఆశీస్సులతో, పరిశ్రమ వర్గాల ప్రోత్సాహంతో ధైర్యంగా రంగంలోకి దిగి గెలుపొందారు. అలా జగ్గయ్య గారు లోక్సభకు ఎన్నికైన తొలి భారతీయ సినీ నటుడు అయ్యారు. భారీ మెజారిటీతో జగ్గయ్య గారు గెలిచారన్న వార్త వినగానే చిత్ర పరిశ్రమలోని ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందించారు. పదమూడు మంది నిర్మాతలు ఒక్క కమిటీగా ఏర్పడి పంతొమ్మిది వందల అరవై ఏడు మార్చి నాలుగవ తేదీన చెన్నైలోని న్యూ వుడ్ ల్యాండ్స్ హోటల్లో జగ్గయ్య గారును సన్మానించారు. ఈ సభకు ఎన్టీఆర్ గారు అధ్యక్షత వహించగా డివిఎస్ రాజు గారు, బిఎన్ రెడ్డి గారు, చిత్తూరు నాగయ్య గారు, జమున గారు, రేలంగి గారు, సిఎస్ రావు గారు మొదలైన వారు తమ అభినందనలు తెలియజేశారు. నోబెల్ పురస్కారం అందుకున్న రవీంద్రుని గీతాంజలిని రవీంద్ర గీత అనే పేరుతో తెలుగులోకి అనువదించారు. గీతాంజలి గారికి ఇది తొలి తెలుగు అనువాదం. రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన నాటకం సాక్రిఫైస్ను తెలుగులోకి బలిదానం అనే పేరుతో అనువదించారు. జగ్గయ్య గారి అవార్డులేంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై రెండులో భారత ప్రభుత్వం నుండి పద్మభూషణ్ అందుకున్నారు. ఢిల్లీలోని సాంస్కృతిక విశ్వవిద్యాలయం నుండి కళా వాచస్పతి బిరుదును కూడా పొందారు. హైదరాబాద్ తెలుగు విశ్వవిద్యాలయం నుండి గౌరవ డి లిట్ని పొందారు. తమిళనాడు ప్రభుత్వం నుండి కలైమామణి బిరుదుని పొందారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి విశాఖపట్నం నుండి కళా ప్రపూర్ణ బిరుదుని పొందారు. ఆయన నిర్మించిన పదండి ముందుకు చిత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి యాభై వేల నగదు పురస్కారాన్ని గెలుచుకుంది. జగ్గయ్య గారు నటించిన చిత్రాల జాబితా ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో ప్రియురాలు, ఆదర్శం, పంతొమ్మిది వందల యాభై నాలుగులో బంగారు పాప, పంతొమ్మిది వందల యాభై ఐదులో అర్ధాంగి, దొంగరాముడు, పంతొమ్మిది వందల యాభై ఆరులో ముద్దుబిడ్డ, ఇది నిజం, పంతొమ్మిది వందల యాభై ఏడులో వీరకంకణం, వరుడు కావాలి, తోడి కోడళ్ళు, ఎమ్మెల్యే, భలేబావా, ఆలుమగలు, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ముందడుగు, అప్పుచేసి పప్పుకూడు, పంతొమ్మిది వందల అరవైలో పెళ్లి కానుక, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వెలుగు నీడలు, ఇంటికి దీపం ఇల్లాలు, పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో కానిస్టేబుల్ కూతురు ఆరాధన, పంతొమ్మిది వందల అరవై నాలుగులో పూజాఫలం, మంచి మనిషి, డాక్టర్ చక్రవర్తి, ఆత్మబలం, పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో ఉయ్యాల జంపాల, సుమంగళి, ప్రేమించి చూడు, మనసులు మమతలు, గుడిగంటలు, అంతస్తులు, పంతొమ్మిది వందల అరవై ఆరులో నవరాత్రి, మనసే మందిరం, పంతొమ్మిది వందల అరవై ఏడులో ప్రాణమిత్రులు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అదృష్టవంతులు, పంతొమ్మిది వందల డెబ్బై తల్లిదండ్రులు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి శ్రీమంతుడు, నా తమ్ముడు, చిన్ననాటి స్నేహితులు, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో బడిపంతులు, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో దేవుడు చేసిన మనుషులు, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో దీక్ష, అల్లూరి సీతారామరాజు, శ్రీ రాజేశ్వరి కాఫీ క్లబ్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, పాడి పంటలు, రామరాజ్యంలో రక్తపాసం, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కరుణామయుడు, పంతొమ్మిది వందల ఎనభైలో రామ్ రాబర్ట్ రహీం, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సీతాకోకచిలుక, పంతొమ్మిది వందల ఎనభై రెండులో బొబ్బిలి పులి, పంతొమ్మిది వందల ఎనభై రెండులో యమకింకరుడు, పంతొమ్మిది వందల ఎనభై మూడులో మేఘ సందేశం, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిస్కో కింగ్, అనుబంధం, పంతొమ్మిది వందల ఎనభై ఐదు స్వాతి, అడవి దొంగ, అగ్నిపర్వతం, విజేత, పంతొమ్మిది వందల ఎనభై ఆరు కిరాతకుడు, వీట, చంటబ్బాయి, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రాము, అధ్యక్షుడుగారి అబ్బాయి, ఆరాధన, పసివాడి ప్రాణం, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జీవనగంగ, పంతొమ్మిది వందల తొంభై అల్లుడుగారు, పంతొమ్మిది వందల తొంభై మూడు జోకర్, పంతొమ్మిది వందల తొంభై మూడు డిటెక్టివ్ నారద మొదలగు చిత్రాల్లో జగ్గయ్య గారు నటించారు.